ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణకు అమెరికా, ఈజిప్ట్, ఖతర్ దేశాలు తెరవెనుక జరుపుతున్న ప్రయత్నాలు కీలక దశకు చేరాయి. 40 రోజుల కాల్పుల విరమణ కోసం ఇజ్రాయెల్ ప్రతిపాదించినట్లు ఆయా దేశాలు తెలిపాయి. హమాస్ చెరలోని బందీల విషయంలోనూ టెల్ అవీవ్ కాస్త పట్టుబడి సడలించింది. 40 మంది కంటే తక్కువ మందిని విడుదల చేసినా ఒప్పందానికి తాము సిద్ధమేనన్న సంకేతం పంపింది. ప్రస్తుతం హమాస్ చెరలో 133 మంది బందీలున్నట్లు అంచనా. ఇందులో 30 మంది మృతి చెందారనే అనుమానాలు ఉన్నాయి. బందీల విడుదలకు ప్రతిగా ఇజ్రాయెల్ పాలస్తీనా ఖైదీలను విడిచిపెట్టనుంది. హమాస్ మాత్రం 40 రోజులు కాకుండా శాశ్వత కాల్పుల విరమణ కోరుకుంటోంది. తాజా ప్రతిపాదనకు హమాస్ అంగీకరిస్తుందన్న ఆశాభావాన్ని అమెరికా వ్యక్తం చేస్తోంది. కాల్పుల విరమణ అంశంపై ఆదివారం అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహుతో మాట్లాడారు. కాల్పుల విరమణపై ప్రయత్నాలు జరుగుతున్నా ఇజ్రాయెల్ రఫాపై తన దాడులను ఆపలేదు. సోమవారం జరిపిన గగనతల దాడుల్లో 6 మహిళలు, 5 చిన్నారులు సహా 22 మంది పాలస్తీనియన్లు మృతి చెందారు.